Hello everyone, welcome to my channel Deepthirajesh Vlogs. Welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా నా వీడియోస్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ వీడియోస్కి ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే కమెంట్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. అలాగే కొత్తగా నా వీడియోస్ని చూస్తున్న వాళ్ళు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇది వినాయక చవితి రోజు తీసిన వ్లాగు. మార్నింగ్ లేచేసరికి అయితే 7:30 అయింది. నైటే ఇల్లంతా మాప్ పెట్టేసి పడుకున్నాను కదా, నైట్ కూడా పడుకునేసరికి 1:30 అయ్యింది. నిన్నే పూజకి కావాల్సినవన్నీ బయటికి వెళ్ళి తెచ్చామని లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. ఇంకా ఈరోజైతే ముందు ఇల్లు ఊడ్చేసి స్నానం చేసి ప్రసాదాలు చేయడం అయితే స్టార్ట్ చేశాను. నైటు పూర్ణాలకి శనగపప్పు నానబెట్టుకున్నాను కదా, అవి ఒకసారి బాగా కడిగి కుక్కర్ అయితే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేశాను. కుక్కర్ 5 విజిల్స్ వచ్చేంత వరకు శనగపప్పుని ఉడికించుకున్నాను. తర్వాత ఇంకో స్టవ్ మీద పొంగల్ చేయడానికైతే గిన్నెలో పాలు పోసి స్టవ్ మీద పెట్టేశాను. అలాగే పొంగల్ గిన్నెకి పసుపు రాసి బొట్లు కూడా పెట్టాను. పొంగల్కి హాఫ్ లీటర్ పాలు అండ్ 3 గ్లాసెస్ వాటర్ అయితే పోసుకున్నాను. తర్వాత కుక్కర్లో రైస్ కూడా పెట్టేశాను. మామూలు రైస్ ఒక గిన్నెలో పెట్టాను, ఇంకో గిన్నెలో పులిహోరకి అండ్ దద్దోజనం చేయడానికి అయితే పెట్టాను. తర్వాత చింతపండు కూడా నానబెట్టుకున్నాను పులిహోరకి. అప్పటికప్పుడు చేసే చింతపండు పులుసు అయితేనే వాడతాను, ఇంకా దేవుడి కోసం పెడతాం కదా అని చెప్పేసి. తర్వాత పాలు మరిగిపోతున్నాయి, అందులోకి 1 గ్లాసు రైస్ అయితే నానబెట్టి పెట్టుకున్నాను, అవి అందులో వేసేసాను. ఇంకా తర్వాత మళ్ళీ టమాటా పప్పు చేద్దామని చెప్పేసి పప్పుకైతే నానబెడుతున్నాను. పులిహోరకి చింతపండు నానబెట్టాను కదా, ఇంకా పులుసు అయితే పిండుకుంటున్నాను. ఇంకా చింతపండు బాగా పిసికేసి పులుసు అయితే తీస్తున్నాను. ఈరోజు వినాయకుడికి మా మమ్మీ మా చిన్నప్పుడు ఎలా ప్రసాదాలు చేసేదో అలాగనే అన్నీ చేద్దామనుకుంటున్నాను. అందుకోసం అని చెప్పేసి ఇన్ని ప్రసాదాలు అయితే చేద్దామనుకున్నాను. ఏమేంటంటే పెరుగావడ, పులిహోర, పొంగలి, దద్దోజనము, గారెలు, పూర్ణాలు, ఇంకా కొన్ని వెరైటీస్ అయితే చేస్తున్నాను. అవి ఇంకా అంటే పర్టికులర్గా అనుకోలేదు, ఏవనిపిస్తే అవి చేసేద్దాం అనుకున్నాను. తర్వాత నైటే గారపిండికి మినపప్పు నానబెట్టుకున్నాను కదా, అవన్నీ మిక్సీ జార్లో వేసుకొని ఉప్పు, పచ్చిమిర్చి, కొంచెం నీళ్ళు వేసి గారపిండిలా మిక్సీ చేసి బౌల్లోకి తీసైతే పెట్టేసుకుంటున్నాను, కొంచెం సేపు నానుతుందని చెప్పేసి. తర్వాత ఇంకా ఇక్కడ పొంగలికి వేసిన రైస్ అయితే ఉడికిపోయాయి. ఇంకొక గ్లాసు బెల్లం పౌడర్ అయితే తీసుకొని పొంగల్లో వేసి బాగా కలిపేసి కొంచెం నెయ్యి, యాలుక్కాయల పౌడర్ కూడా వేసి బాగా కలిపేశాను. తర్వాత ఇంకా పొంగల్లోకి జీడిపప్పు కూడా తాలింపు గంటలో నెయ్యి వేసి జీడిపప్పు కూడా వేసి ఫ్రై చేసుకొని పొంగల్లో వేసి కలిపేశాను. పొంగల్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఇంకా చింతపండు రసం అయితే ఇందాకే తీసి పెట్టుకున్నాను కదా, అది ఇంకా స్టవ్ మీద పెట్టేసి దానిలో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి దాన్ని కూడా మరిగించుకుంటున్నాను. అంతలోపు ఇంకా ఇక్కడైతే పూర్ణాలకు నానపెట్టుకున్న బియ్యము, మినపప్పు కలిపి వేసి కొంచెం ఉప్పు కూడా వేసుకొని మిక్సీ చేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను ఆ పిండిని కూడా. తర్వాత ఇంకా పూర్ణాల పిండిని మొత్తం కలిపేసి ఒకసారి పక్కన పెట్టేశాను. ఇంకా పాలు మోక్షిత్కి, నాకు, మా ఆయనకి అయితే కాగపెట్టాను. ఇంకా ప్రసాదాలు చేసేసరికి లేట్ అవుతుంది కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే పాలు తాగేసాము ముగ్గురము. తర్వాత ఇక్కడ శనగపప్పు అయితే ఉడికిపోయింది. కొంచెం మెదుపుకొని వాటర్గా ఉందని చెప్పేసి మళ్ళీ కుక్కరు స్టవ్ మీద పెట్టి ఉడికిస్తున్నాను. ఈ శనగపప్పు అయితే ఉండ్రాలు చేయడానికి పెట్టాను. బౌల్లో కొంచెం వాటరు, సాల్టు, శనగపప్పు, నూనె వేసి మరిగించుకోవాలి. అంతలోపు మా హస్బెండ్ ఇక్కడ దేవుళ్ళను క్లీన్ చేసి అన్ని ఫోటోలకి బొట్లయితే పెడుతున్నారు. ఇంకా ఈ ఫోటో వచ్చేసి మా పెళ్ళైన కొత్తలో తీసుకున్నాము. అప్పటి నుంచి ఈ ఫోటో అలానే ఉంది. తర్వాత నీళ్లు మరిగిన తర్వాత బియ్యం రవ్వ వేసి బాగా కలుపుకుంటే ఉండ్రాళ్ళ పిండి రెడీ అయిపోతుంది. తర్వాత స్టవ్ ఖాళీ అయిందని చెప్పేసి ఇందాక కందిపప్పు నానపెట్టుకున్నాను కదా, అందులోకి టమాటాలు వేసి పప్పుకైతే కుక్కరు స్టవ్ మీద పెట్టేశాను. ఇంక ఇక్కడ శనగపప్పు అయితే బాగా ఉడికిపోయింది, నీళ్లు కూడా ఎగిరిపోయాయి. అందులోకి కొంచెం ఒక 1 స్పూన్ నెయ్యి, కొంచెం యాలుక్కాయల పౌడరు, ఒక 2 స్పూన్స్ కొబ్బరి పొడి, ఇంకా 2 గ్లాసెస్ బెల్లం పౌడరు వేసి బాగా కలుపుకోవాలి. పూర్ణం పిండి రెడీ అయిపోతుంది. ఇంకా తర్వాత పూర్ణం పిండి పక్కన పెట్టేశాక పాన్ పెట్టి ఆయిల్ వేసి తాలింపు వేసేసుకున్నాను. తాలింపు వేసుకున్న తర్వాత ఆనియన్స్ కట్ చేసి ఆనియన్స్ కూడా వేసి ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఫ్రై చేసుకుంటూ ఉన్నప్పుడు ఇక్కడైతే వంకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా పండగ టైంలో ఎప్పుడైనా వంకాయ కూర కంపల్సరీగా ఉండాలి కదా, అందుకోసం అని చెప్పేసి ఈరోజు వంకాయ కూర చేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత పసుపు, వంకాయ ముక్కలు, తగినంత ఉప్పు వేసి కలిపి లిడ్ పెట్టి కూరని మగ్గించుకున్నాను. అంతలోపు కూరలోకి కారం కోసము పచ్చిమిర్చి, కొబ్బరి వేసి మిక్సీ చేసి పచ్చిమిర్చి కొబ్బరి కారము కూరలో వేసి కలుపుకుంటూ మగ్గించుకున్నాను లిడ్ పెట్టి. ఇక్కడ మా హస్బెండ్ పటాలకి బొట్లయితే పెట్టి ఇంకా దేవుడి రూమ్లో అయితే సర్దేస్తూ ఉన్నారు. కూర అయితే మగ్గిపోయింది. ఇంకా బాక్స్లోకి అయితే తీసి పెట్టేసుకున్నాను. తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత తాలింపు, పసుపు, ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకొని టమాటా ముక్కలు వేసి మగ్గిన తర్వాత ఇంకా అది బాగా కలుపుకొని బంగాళదుంపల్ని ముందే ఉడికించి పెట్టుకున్నాను. ఆ బంగాళదుంప ముక్కల్ని కూడా వేసి కూరలోకి తగినంత ఉప్పు, కారం వేసి బాగా కలుపుకొని లిడ్ పెట్టి ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే టమాటా బంగాళదుంప కూర కూడా రెడీ అయిపోయింది. కర్రీ కూడా బాక్స్లోకి తీసి పెట్టేసుకొని ఇంకా దద్దోజనం కోసం అయితే కొంచెం రైస్ బౌల్లోకి తీసుకొని అందులోకి ఉల్లిపాయలు, ఉప్పు వేసి కలుపుకొని తాలింపు వేసి పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకొని వేసి కలిపేశాను. అంతలోపు టమాటా పప్పు కూడా రెడీ అయిపోయింది. అందులో కూడా తాలింపు వేసి బాగా కలిపేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే గారెలు పూర్ణాలు వేస్తే అయిపోతుంది. అందుకోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆ కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. అంతలోపు పిండిని బాగా కలుపుకున్నాను. తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకొని కొంచెం కొంచెంగా పిండి తీసుకుంటూ పిండిని చేతిలో ఇట్లా ప్రెస్ చేసుకొని దానిలో మధ్యలో హోల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత గారెల్లా వేసి ఫ్రై చేసుకున్నాను. గారెలు ఫ్రై అయ్యేలోపు కొంచెం పెరుగులో వాటరు, సాల్ట్ వేసి కలిపి పెట్టుకున్నాను. ఇక్కడైతే గారెలు అయితే ఒక వాయ ఫ్రై అయిపోయింది. అవి తీసి పక్కన పెట్టుకుంటూ ఉన్నాను. తర్వాత ఇంకో వాయ కూడా వేశాను. ఈ వాయ అయితే పెరుగులో వేస్తాను, ఇంకా ఈ వాయ అయితే గారెలుగా ఉంచేస్తాను. అందుకోసం అని చెప్పేసి 2 వాయలు వేశాను. తర్వాత ఇంక ఇక్కడైతే పెరుగులో కొంచెం తాలింపు ఫ్రై చేసుకొని తాలింపు వేసి కలిపేశాను. ఇంకా ఆ తాలింపు వేసిన పెరుగులో గారెలు వేసి పక్కన పెట్టేశాను మూత పెట్టి. ఇంకా గారెల్ని వాటర్లో కూడా ఏం తీసి వేయలేదు, అయినా కూడా చాలా స్మూత్గా వచ్చాయి. తర్వాత ఇక్కడ మా హస్బెండ్ పాలవెల్లి కట్టేసి దానికి ఫ్రూట్స్, ఇంకా కింద కూడా వినాయకుడిని పెట్టడానికి టేబుల్ అవన్నీ కూడా సెట్ చేస్తూ ఉన్నారు. నేను ఇంక ఇక్కడైతే పూర్ణాలు వేయడం స్టార్ట్ చేశాను. పూర్ణాలు వేయడం అయితే నేను ఇదే ఫస్ట్ టైము. ఇంకా ఎలా వస్తాయో అనుకున్నాను కానీ చాలా బాగా వచ్చాయి. అసలు పిండి కూడా చాలా బాగా కుదిరింది. మా మమ్మీ చెప్పింది పూర్ణాలు వేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే పగిలిపోతాయి, పగిలిపోయి ఆయిల్లో అంతా స్ప్రెడ్ అయిపోయి చిందుతాయి, జాగ్రత్త అని చెప్పింది. కానీ పూర్ణాలు వేస్తే మటుకు చాలా బాగా వచ్చాయి. పిండి చేసుకునే విధానంలో ఉంటుంది. ఇంకా చేత్తో వేయడానికైతే నాకు నీట్గా రాలేదు, అందుకని చెప్పేసి స్పూన్ తోటే వేశాను. స్పూన్తో వేసినా కూడా చాలా బాగా రౌండ్గా మంచి షేప్లో వచ్చాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇంక ఇక్కడైతే నేను శారీ వేసేసుకున్నాను. దేవుడి దగ్గర మొత్తం అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నాము. ఈ పీటలు అయితే మా పెళ్లి పీటలు, అందుకే అలా చూపిస్తూ ఉన్నాను. మా వాడు పూర్ణాలు తీసుకొచ్చి తింటాను మమ్మీ అని చెప్తున్నాడు. తిన్నానా అని చెప్పినా కూడా మళ్ళీ తీసుకెళ్ళి పక్కన పడేశాడు.
ఇంక ఇక్కడైతే ఆ పీటలకి పసుపు రాస్తున్నాను. పసుపు రాసేసి ఇంకా దేవుడి దగ్గర అయితే పూజకైతే స్టార్ట్ చేసుకుంటాము. పానకము, వడపప్పు, చలిమిడి కూడా చేశాను. అదైతే వీడియో స్కిప్ అయిపోయింది. ఇక్కడైతే నేను ఇంకా పసుపు రాస్తూ ఉన్నాను కదా, మా మోక్షిత్ బాబు ఫ్రూటీ తీసుకొచ్చేస్తున్నాడు. పొద్దున్న నుంచి ఏం తినలేదని చెప్పేసి వాడు తాగుతున్నాడు. మాకు ఇంకా జ్యూసులు, కూల్ డ్రింక్స్ అన్నీ తీసుకొచ్చి ఇస్తా ఉన్నారు. వద్దు నాన్న అంటే కూడా వినట్లేదు వాడు. ఇంకా వాటితో ఆడుకుంటా ఉన్నాడు, పాలవెల్లికి కట్టిన ఫ్రూట్స్ తోటైతే. ఇంక ఇక్కడైతే వినాయకుడి కోసం అయితే కొంచెం రైస్ తీసుకొచ్చి రైస్ కొంచెం మంచిగా స్ప్రెడ్ చేసి అందులో అయితే మోక్షిత్ చేత వినాయకుడిని కూర్చోపెట్టించాను. వాడిని పట్టుకోరా అంటే పట్టుకోవట్లేదు, అందుకే అరుస్తూ ఉన్నాను. ఇక్కడైతే నా టాలెంట్ అంతా ఉపయోగించి వీడియో తీశాను. ఎలా ఉందో చెప్పండి. కొంచెం ఫ్రూట్స్ అవన్నీ అన్నీ కరెక్ట్గా కనిపించాలని చెప్పేసి తీసాను అట్లా. ఇంకా ఫస్ట్ అయితే ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాత వినాయకుడి దగ్గర తాంబూలము ఇంకా గౌరమ్మను కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. కుందుల్లో నూనె వేసి ఒత్తులు కూడా వేసి పెట్టుకున్న తర్వాత ఇంకా బయట ఉన్న తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకున్నాను. ఇంకా అక్కడ కూడా ఒక తాంబూలం పెట్టాను. మా మోక్షిత్ బాబు అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకా నేను తులసమ్మ దగ్గర పూజ చేసి దండం పెట్టుకున్న తర్వాత మోక్షిత్ వాళ్ళ నాన్న కూడా కడ్డీలు వెలిగించి ఇంకా పూజ చేసుకొని దండం పెట్టుకున్నారు. ఇంకా వాడికి సరిపోలేదంట, ఇంకా కడ్డీలు వెలిగించి పెడతాడంట. ఇంకా లోపల వినాయకుడి దగ్గర పూజ చేసుకుందాంరా అంటే ఇంకా లోపలికి వచ్చేసాడు. ఇక్కడ మా హస్బెండ్ పట్టు పంచలు వేసుకున్నారు కదా, అవైతే మా డాడీవి, మెమరీగా ఉంటాయని చెప్పేసి మా డాడీ ఎక్స్పైర్ అయ్యాక ఇంకా నేను మా హస్బెండ్ కోసం అయితే ఈ పట్టు పంచలు తీసుకున్నాను మా మమ్మీ దగ్గర నుంచి. ఇక్కడైతే మోక్షిత్ వాళ్ళ డాడీ అయితే దీపారాధన చేస్తున్నారు వినాయకుడి దగ్గర. ఇంకా ఇక్కడైతే వినాయకుడికి బొట్టు పెట్టిన తర్వాత మీ ముగ్గురం కూడా బొట్టు పెట్టుకొని తర్వాత అయితే పూజ దగ్గర అన్నీ ఒకేసారి రెడీ చేసి పెట్టుకొని మా ఆయన బుక్ అయితే చదువుతూ ఉన్నారు. ఇక్కడ మోక్షిత్ నేనైతే పత్రి వినాయకుడికి సమర్పిస్తూ ఉన్నాము. అంటే వినాయకుడి వ్రత పూజా విధానము, సంకల్పము, కొన్ని శ్లోకాలు, అష్టోత్తరము, వ్రత కథ ఇలా కొన్ని అయితే చదివిన తర్వాత ఇంకా ప్రసాదాలు అయితే అన్నీ పెట్టేశాము. తర్వాత కొబ్బరికాయ కొట్టి హారతి కూడా ఇచ్చేసి దండం పెట్టుకొని కొద్దిసేపు అయితే పక్కకి వచ్చేసాము. ఈరోజైతే మా ఆయన చాలాసేపు ఏదో పని చేస్తూ అలా కూర్చున్నారు కదా, ఇంకా మళ్ళీ అయితే కాళ్ళ నొప్పి ఎక్కువైపోయింది. కానీ ఎలాగైనా అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసాము. మా ఆయన చదివేది పెడదామనుకున్నా కానీ మా ఇంటి ఎదురు స్ట్రీట్లో వినాయకుడిని పెట్టారు. అక్కడ ఇంకా మైక్ పెట్టేసి సాంగ్స్ అయితే చాలా పెద్దగా పెట్టారు. ఆ సౌండ్ ఎక్కువగా వస్తుందని చెప్పేసి ఇంకా నేను ఏమేం చదివారనేది నేనైతే చెప్తున్నాను ఇక్కడ. ఇంకా వినాయకుడి దగ్గర పూజ అయిపోయిన తర్వాత ఇంట్లో కూడా కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చేశారు. తర్వాత మోక్షిత్ మా ఆయన అయితే ఈ డ్రెస్లో చాలా బాగున్నారు కదా, నాకైతే సూపర్గా నచ్చారు. ఇంకా వినాయకుడి దగ్గర అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఈ ఇయర్కి.
చాలా మంచి జరగాలని అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈ ప్రసాదాలన్నీ అయితే మా మమ్మీ కోసం అయితే ప్యాక్ చేసుకొని తీసుకొని వెళ్తున్నాను. మా మమ్మీని కూడా చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, మా మమ్మీకి ప్రసాదాలు ఇవ్వడానికి అయితే వచ్చేసాను. ఇన్ని ప్రసాదాలు చేశాను మమ్మీ నీలాగా అని చెప్తున్నాను ఇక్కడ. మా మమ్మీ ఫోన్ ఎందుకు చూస్తుందంటే నా వీడియోసే చూస్తుంది, ఎవరు చూపించరు. నేను వెళ్ళినప్పుడు మాత్రమే నేనే చూపిస్తాను మా మమ్మీకి నా వీడియోలు. అందుకోసమని ఇక్కడ నా వీడియోస్ అయితే చూస్తూ నాతో మాట్లాడుతూ ఉంది. ఇంకా ఇంటికి వచ్చాక నైట్కి ఇంకా స్టోరీ ఉంటుంది కదా, అది కూడా దీపారాధన చేసుకుంటూ స్టోరీ అయితే చదివేశాడు మా ఆయన. ఇంకా ఇక్కడైతే ఫొటోస్ అయితే కొన్ని తీసుకున్నాము. ఇంకా తర్వాత అయితే 9:30 అయిపోయింది. ఇంకా బిగ్ బాస్ చూసుకుంటూ అయితే నేను మార్నింగ్ నుంచి చేసిన వంటలన్నీ ఇప్పుడైతే కూర్చొని ప్రశాంతంగా తింటున్నాను. ఫస్ట్ అయితే పూర్ణాలే తింటున్నాను. పూర్ణాలు తిన్నాక టేస్ట్ అయితే సూపర్గా ఉంది అనిపించింది. నెక్స్ట్ డే అయితే ఇంకా వినాయకుడిని నిమజ్జనం అయితే ఇంట్లోనే చేసాము. ఇంకా టబ్లో అలా వాటర్ వేసేసి మోక్షిత్, నేను, మా ఆయన పసుపు కుంకుమ చల్లేసి ఇంకా వాటర్ వేసేసి నిమజ్జనం అయితే చేసాము. ఇంకా ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పోస్ట్ చేయగానే నా వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి.